మీరు మీరు చెప్పండి అమ్మ, ప్రధానంగా ఇంతకుముందు చాలా ఎలిగేషన్స్ వచ్చినాయి కదా, సో నిజంగా అవన్నీ కరెక్టే అంటారా? ఆయన వస్తే నిజంగా కాంగ్రెస్ పార్టీలోకి వస్తే నిజంగా కాంగ్రెస్ పార్టీకి మచ్చ వస్తుంది అంటారా?
అవునండి, వస్తుంది. ఎందుకనంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన తె ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని అన్నారు. మనకి ఏం చేసిండ్రు చెప్పండి? ఇప్పుడు రాజయ్య thatikonda rajaiah
డబుల్ బెడ్రూమ్లు అన్నారు ఇంతకుముందు, ఆయన అభివృద్ధి ఏం చేయలేదా? డబుల్ బెడ్రూమ్లు కానీ లేకపోతే ఇతర ఇతర రైతు బంధు కానీ దళిత బంధు కానీ
దళ దళిత బంధు ఏమున్నది, వాళ్ళకు సంబంధించిన వారికే తప్పిస్తే వేరేటోళ్ళకి ఇయ్యనే ఇయ్యలే. అందులోటి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అనేటోళ్ళని చూస్తే మాత్రం పక్కకు పెట్టుడే. డబ్బు తీసుకొని ఏదున్నా ఆ డబ్బును బట్టి రెండు లక్షల మూడు లక్షల అని మాట్లాడుకొని వాళ్ళని తీసుకొని చేయడమే జరిగింది. కానీ దళితులు కదా, పేదోళ్ళు కదా, ఆ పేదోళ్ళకు మనం ఎట్లా చేయాలి ఏంది అనేది మాత్రం లేదు. ఏదున్నా కానీ రాజయ్య మాత్రం వద్దండి. దేనికన్నా అంటే ఎండ్ల ఏ ఏ ప్రభుత్వం గవర్నమెంట్ వస్తే ఆ ప్రభుత్వంలోకి పోతారా మీరు? ఏదున్నా కానీ ఆడోళ్ళ మీద ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడు ఇది చేయడం అది చేయడమే జరిగింది. కానీ మీరు ఏదైనా పని చేసిండ్లా ఊరికి? ఊరైనది మాది మీదికొండ, మీదికొండలో ఏం అభివృద్ధి చేసిండ్లండి మీరు? మా ఊరికి వచ్చిన డబుల్ బెడ్రూమ్లు పక్క ఊరికి ఇచ్చిండ్లు రాగపూర్కు. మీరు చేసిన అభివృద్ధి ఏడున్నది? ఇప్పుడు ఏం చేస్తానని వస్తానులండి మీరు అక్కడికి? నేను వస్తా నేను వస్తా అంటాను అంటే ప్రభుత్వం ఎక్కడ పోతే అక్కడనే వస్తారా? అసలు ఏమని చెప్పిండు మన రేవంత్ రెడ్డి అన్న ఏమని చెప్పిండు? ఫస్ట్ నుండి చేసిన వాళ్ళకే మనకి ఏదైనా కూడా మనం బీఆర్ఎస్ నుండి వచ్చిన వాళ్ళని తీసుకోవద్దని చెప్పిండు. అదే విధంగా ఇప్పుడు మనం కూడా అట్లనే అదే విధంగా ఉండాలి. కా పార్టీలో ఉన్న కార్యకర్తలైనా అంతే, పార్టీకి అనుసంధానంగా చేసే బృందమైనా అంతే. ఏదండి మీరు చేసిన పని? ఎక్కడండి మీరు పిల్లల కోసం ఆ జాబులు ఇత్తా అది ఇత్తా ఇది ఇత్తా అని తీసుకున్నది ఏదండి? ఎక్కడ చూసినా లంచమే తప్పితే ఏది ఉన్నదండి? ఏది ఉన్నదండి మీ దగ్గర? ఇప్పుడు మా మాకంటూ ఒక ఇందిరా మేడం అనేది ఉంది. ఎందుకనంటే ఏదైనా కూడా మేడం ఈ ప్రాబ్లం మేడం అని ఎంతో ధైర్యంగా వచ్చి చెప్పుకుంటారు ఆడోళ్ళు. ఇప్పుడు మేము ఆడోళ్ళం బయటికి రాకుండా ఉండాలని అని అంటే అంటే మీరు వస్తే మేము రావద్దనే కదా మీకు ఏదున్నా కానీ. ఇప్పుడు మా కాన్స్టిట్యుయెన్సీలో మేము ఎవరమైనా కూడా భయపడకుండా వస్తున్నాం. ఎందుకంటే ఒక లేడీ ఉంది, లేడీతోటి మేము ఉంటాం కదా అన్న ఉద్దేశంతో వస్తున్నాం. ఇప్పుడు మీరు వచ్చి చేసింది ఏమున్నది, మళ్ళీ మీకున్న బ్యాచే దిగుతుంది. మేము వచ్చి చేసింది ఏమున్నది అక్కడ? ఫస్ట్ నుండి చేసిన సీనియర్ కార్యకర్తలందరూ ఎక్కడనో పోతామే, కానీ ఇప్పుడు వచ్చిన బీఆర్ఎస్ నుండి వచ్చిన వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇచ్చి మీరు ఇది ఇత్తా అది ఇత్తా అని అంటే ఏంటిదండి మేము అది చేసేది? మేము ఊకుంటామా?
రాజయ్య రావద్దంటారు అయితే?
రావద్దు, అసలుకే రాజయ్య రావద్దు, రాజయ్య పాలనే వద్దు మాకు ఏదున్నా కానీ.
అమ్మ చెప్పు, మీరేమంటారు అమ్మ?
మాది సిరిపురం నుండి నేను రాధని వచ్చినాను. అక్కడ నుండి మాకు రాజే మా ఊరికి పల్లె నిద్రకు వచ్చిండు. పల్లె నిద్రకు వస్తే అందరూ ఆయనను కొట్టిర్రు. కొడతానికి పోయిర్రు అందరూ రాజయ్యను.
ఎవరిని కొట్టడానికి పోయారు?
రాజయ్యను ఎందుకు కొట్టి నీకు?
ప్ర- ప్రజలు అంటే అక్కడ సీసీ రోడ్ వేయలే, దళిత బంధుకి పెట్టిస్తాను లక్ష లక్ష రూపాయలు తీసుకున్నట్ట, దళిత బంధు పెట్టలే, ఏం పెట్టలే. వాళ్ళందరూ ఏమన్నా దళిత బంధు ఉన్న వాళ్ళకు టీఆర్ఎస్ ఉన్న వాళ్ళకే పెట్టిండు, మా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు అంటే మీరు ఇళ్ళకి రారు పెడతా అన్నాడు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లోకి ఎందుకు రావాలి? అందుకోసమే ఆయన రావద్దని మాకుంది.
ఏదున్నా చెప్పులు చీపురు కట్టలతోటే వచ్చిందండి. మేము ఈసారి ఎమ్మెల్యే చేస్తానని అంటే చెప్పులు చీపురు కట్టలు పట్టుకొనే వస్తానని అన్నారు. అందుకే ఆయనకు ఏ టికెట్ ఇయ్యలేదు. అక్కడ నుండి ఇయ్యలేదని ఇక్కడ నుండి ఏదన్నా ఏదన్నా ఒకటి దొరుకుతుందన్న ఉద్దేశంతో వస్తాడు కానీ అంతకు మించి అయితే ఏది లేదు.
రైట్, ఇది మొత్తం మీద స్టేషన్ ఘనపూర్కి సంబంధించినటువంటి మహిళా కాంగ్రెస్ నేతలంతా కూడా గాంధీ భవన్లో నిరసన వ్యక్తం చేస్తున్నారు. సో తాటికొండ రాజయ్యను కాంగ్రెస్ పార్టీలోకి అసలు జాయిన్ చేసుకోవద్దు, ఆయన వస్తా అంటే కూడా మేము వద్దంటున్నాం, మేము వ్యతిరేకిస్తున్నాం, గో బ్యాక్ రాజయ్య అంటూ కూడా ఇక మహిళా కాంగ్రెస్ నేతలంతా నిరసన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇక thatikonda rajaiah గారు చేసినటువంటి రాసలీలలు యూట్యూబ్లో కొట్టినా ఏ మీడియాలో చూసినా ఆయన రాసలీలన్నీ బయటపడతాయి. సో అటువంటి ఆ వ్యక్తి మా కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మాకు మా పార్టీకి మచ్చపడుతుంది. సో ఆయన ప్రవర్తించేటువంటి తీరు మాకు అందరికీ తెలుసు. ఇప్పటికే మేము ఆ స్వతంత్రంగా స్వేచ్ఛగా మేము ఆ యొక్క నియోజకవర్గంలో ఒక మహిళ ఆ కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థున్నటువంటి ఇందిరా శోభన్ గారి ఆధ్వర్యంలో బయట తిరుగుతున్నాం. ఒకవేళ thatikonda rajaiah పార్టీలో చేరితే మాకు స్వేచ్ఛ ఉండదు, మా భర్తలు మమ్మల్ని పంపించరు. సో ఇప్పటికే తాటికొండ రాజయ్యకు సంబంధించినటువంటి అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా గత ప్రభుత్వము అధికారంలో ఉండి ఎటువంటి సస్పెన్షన్కు గురి చేయలేదు, ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. సో thatikonda rajaiahను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించొద్దంటూ కూడా ఇక మహిళా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ఎవరిని ఇతరులను తీసుకోవద్దు, గతంలో పనిచేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు నాయకులకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలంటూ కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి వ్యాఖ్యల్ని ప్రధానంగా వాళ్ళంతా కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద గాంధీ భవన్లో ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. ఇక ఖచ్చితంగా రాజయ్యను అడ్డుకుంటాం, గో బ్యాక్ రాజయ్య అనేటువంటి నినాదాలు చేస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. సో చూద్దాం మరి ఈ రాజయ్య కథ ఎక్కడి దాకా వస్తుంది. మొత్తం మీద బీఆర్ఎస్కు రాజీనామా చేసినటువంటి రాజయ్య అటు ఇటు కాని పరిస్థితుల్లో అయోమయంలో పడినట్టు తెలుస్తుంది. మరి వెనక్కి వెళ్తాడా లేక ధైర్యం చేసి ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతాడా? సో ఏం జరగబోతుంది, సో ఏం చేయబోతున్నాడు అనేది ఒక ఉత్కంఠమైనటువంటి వాతావరణం నెలకొంది. సో చూద్దాం ఏం జరగబోతుంది అనేది. కెమెరా పర్సన్ అజయ్తో శ్రీశైలం, Tolivelugu, హైదరాబాద్.